శ్రీమాత్రే నమః.
మరి మేము అప్పుల బాధల్లో ఉంటూ ఉన్నాం. అదేవిధంగా మేము ఎవరికైతే ధనాన్ని అప్పుగా ఇస్తామో వారు తిరిగి ఇవ్వలేకపోతూ ఉన్నారు అని బాధపడుతున్నటువంటి వారు, అదేవిధంగా ప్రతి నెల కూడా EMIలు కట్టుకోలేక ధన సంబంధికమైనటువంటి చికాకులు పడుతున్నటువంటి వారికి చక్కటి చిన్న రెమెడీని తెలియజేస్తూ ఉన్నాం. ఆచరించి శుభ ఫలితాలను పొందండి. మరి ఈ విధంగా ధన సంబంధికమైనటువంటి బాధలతో బాధపడుతున్నటువంటి వారికి లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయటం ద్వారా సంపూర్ణమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఏ విధంగా చేయాలయ్యా అంటే, గుడ్లగూబ పక్షి యొక్క చిన్న చిత్రపటాన్ని కావచ్చు, చిన్న బొమ్మని కావచ్చు, చిన్న విగ్రహాన్ని కావచ్చు తీసుకొని వచ్చి గృహమునందున ఉంచి యథాశక్తిగా పుష్పం పత్రం ఫలం తోయం అన్న రీతిన పూజించి ఆ యొక్క చిత్రపటం ముందు కావచ్చు, గుడ్లగూబ బొమ్మ ముందు కావచ్చు దీపారాధనలు చేసి లక్ష్మీదేవి యొక్క మూలమంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అక్షతలతోటి అదేవిధంగా మారేడు పత్రితోటి అర్చన చేయటం ద్వారా సంపూర్ణమైనటువంటి ఫలితాలు పొంది ధన సంబంధికమైనటువంటి బాధల నుండి దూరమవుతారని తెలియచేస్తూ మరి ఆ యొక్క పూజలో చదవవలసినటువంటి మంత్రాన్ని తెలియచేస్తూ ఉన్నాం. జాగ్రత్తగా ఆచరించండి. ఓం శ్రాం శ్రీం శ్రౌం శ్రీ మహాలక్ష్మి దేవ్యై నమో నమః అనేటటువంటి మంత్రాన్ని గుడ్లగూబ బొమ్మ ముందు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి అర్చన చేయండి. మరి మీకు సందేహం రావచ్చు, గుడ్లగూబ బొమ్మతోటి పూజలు చేయటం ఏమిటి అని. మరి లక్ష్మీదేవి వాహనంగా గుడ్లగూబను మనకి శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ కనుక గుడ్లగూబ బొమ్మను పూజా మందిరంలో కావచ్చు, మన యొక్క గృహంలో కావచ్చు పెట్టుకొని మారేడు పత్రితోటి ఇప్పుడు చెప్పినటువంటి మంత్రాన్ని మనసులో భావన చేసుకుంటూ ఇరవై ఏడు సార్లు అర్చన చేయండి. ఈ విధంగా ఇరవై ఒక్క రోజు ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా అర్చన చేయటం ద్వారా ధన సంబంధికమైనటువంటి అప్పుల బాధలు, రుణ బాధలు, EMIలు కట్టుకోలేక ధన చికాకులు పడుతున్నటువంటి వారికి చక్కటి మార్గంగా తెలియచేస్తూ ఉన్నాం. స్వస్తి.